డ్రాలో ఐదవ జత అయినటువంటి శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. దీని తదుపరి డ్రాలో చివరి జతగా శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు కూడా ప్రదర్శనకు సిద్ధంగా ఉండాలి.
కాసిం కాసిం అట్టేసుకోవడమే ఇట్టేసుకోవడమే చెయ్యి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. తలారి పెద్ద శరభయ్య గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క కొనసాగుతున్నాయి. హలో. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకొని రెండవ రౌండ్ లో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ ఎడ్ల జతకు 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఈ యొక్క ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి 60,000 రూపాయలు కీర్తిశేషులు మోడీ గారి పెద్ద బాబులేసు గుండన్న, శ్రీమతి నాగమ్మ గారి కుమారులు శ్రీ లక్ష్మీ నరసింహ ప్రాజెక్టు ప్రైవేట్ లిమిటెడ్ వారు ఇవ్వడం జరిగినది.
ఓ
రెండవ బహుమతి 40,000 రూపాయలు శ్రీ సాగర్ తిరుపాల్ రెడ్డి గారు, నెల్లూరు వెంకటేశ్వర్లు గారు ఇవ్వడం జరిగినది.
పక్కరా పెద్దనా, ఓ పక్కరా ఇట.
మూడవ బహుమతి 30,000 శ్రీ గుర్రం పోలయ్య గారు ఇవ్వడం జరిగినది.
పెద్ద పకారమన్ ఓ అన్నా
నాలుగవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు బారెడ్డి యలమండారెడ్డి గారి కుమారులు ఇవ్వడం జరిగినది. ఐదవ బహుమతి 10,000 కీర్తిశేషులు తాతిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారి కుమారులు ఇవ్వడం జరిగినది. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 30 సెకండ్ల సమయములో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మూడు రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో కొనసాగుతున్నాయి.
అన్న దాన్ని ఎందుకు ముందు పెడతారన్నా?
శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వంకలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల సమయంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ జత కన్నా 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కమిటీ వారి విజ్ఞప్తి మేరకు మొత్తము 5 బహుమతులను కేటాయించడం జరిగినది. ఇక్కడ 6 జతలు పోటీలో పాల్గొన్నందువలన 6వ స్థానం సాధించిన యజమానికి 5,000 రూపాయలు కన్సోలేషన్ బహుమతి కింద కమిటీ వారు ప్రకటించడం జరిగింది.
మనయి కాదు పందెం అప్పుడు గుళ్ళు లాగినాయి, దూపడిద్దులే గుళ్ళు లాగినాయి. తెస్తా తేడానికి.
మచ్చ శాతం ఉందా?
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్ల సమయములో పూర్తి చేసుకుని మొదటి స్థానములో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ ఎడ్ల జతకు ఈ జతకు సమయం సమానం.
సేద్యం.
5 రౌండ్లు పూర్తి చేసుకొని 6వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి. ఈ యొక్క ప్రదర్శనలో మొదటి బహుమతి 60,000 రూపాయల దాతలు కీర్తిశేషులు మోడీ గారి పెద్ద బాబులేసు శ్రీమతి నాగమ్మ గారి కుమారులు Shri Lakshmi Narasimha project private limited వారు ఇవ్వడం జరిగినది. రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ సాగం తిరుపాల్ రెడ్డి గారు, బెల్లూరు వెంకటేశ్వర్లు స్వీట్ హౌస్ వారు ఇవ్వడం జరిగినది. మూడవ బహుమతి ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 సెకండ్ల సమయములో పూర్తి చేసుకుని ప్రథమ స్థానములో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ ఎడ్ల జత కన్నా ఈ యొక్క జత ఆరవ రౌండ్ లో 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 6 రౌండ్లు పూర్తి చేసుకుని 7వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. తలారి పెద్ద శరభయ్య గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత పోటీలో కొనసాగుతున్నాయి.
సర్దు సర్దు ఎడికి సర్దు.
మూడో బహుమతి 30,000 రూపాయల దాత గుర్రం లక్కపుల్లయ్య గారి కుమారులు గుర్రం కోరాయ్య గారు.
వస్తా చూడు. అట్టబా ఈడికి రా, ఇట్టరా ముందుకు అట్టరా.
నాలుగో బహుమతి 20,000 రూపాయల దాత కీర్తి శేషులు బారెడ్డి యలమందారెడ్డి గారి కుమారులు.
కాళ్ళ చుట్టూ చూడు, చెప్పు.
ఐదో బహుమతి 10,000 రూపాయల దాత కీర్తి శేషులు తాతిరెడ్డి పెద్ద వెంకటరెడ్డి గారి కుమారులు.
కాళ్ళ చుట్టూ చూడు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల సమయంలో పూర్తి చేసుకుని ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ ఎడ్ల జతకు ఈ జతకు సమయం సమానం. 7 రౌండ్లు పూర్తి చేసుకుని 8లో కొనసాగుతున్నాయి.
సమయము 10 నిమిషాలు పూర్తయినది. 10 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
కోసం మనం తిని లేట్ అవుతుంది. మా వాళ్ళు బయటకు పోవాలంటారు ఎందుకు?
ఎనిమిదవ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 45 సెకండ్ల సమయములో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనకబడి, రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకొని 9వ రౌండ్ లో కొనసాగుతున్నాయి. 8 రౌండ్లు పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో కొనసాగుతున్నాయి.
కేకేఆర్ బుల్స్ అయిపోయినా ఇందాక వచ్చిందా?
ఆయన ఉంటాడు.
ఆర్ఆర్
చెప్పినా నేను.
ఆర్ఆర్ అయిపోయిందా? ఆర్ఆర్ అయిపోయిందా?
ఏదో ఒకటి ఇట్లా కాసేపు చెప్తా.
ఏం కావాలి నీకు? రాసుకొని ఏమైనా డిస్టర్బెన్స్ చేయకు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 20 సెకండ్ల సమయంలో
ఇదేం తూకలతో
పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నిమిషము 15 సెకండ్లు మొదటి స్థానానికి వెనకంజలో, రెండవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి.
దాన్ని అగ్గిపెట్టాను మైక్.
9 రౌండ్లు పూర్తి చేసుకొని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
నిమిషం తక్కువ, నిమిషం 15 సెకండ్లు అని చెప్పి
21 15 ఎంత? 21 15 35.
35 పైన ఎంత ఉంది? 11:35 లేదు,
12:35 గంట.
అట్లెట్లయితుంది? ఈ సెకండ్ల సంఖ్య పెరిగే కొద్దీ టైం మైనస్ అయిపోతుంది. 60 సెకండ్లు కాదు, మనం మీరు 100 కాయాల్లో పోతున్నారు.
జయరెడ్డి మర్రారు ఎర్రారెడ్డి యావరెడ్డి గిద్దలూరు
ఈ యొక్క బండను శాశ్వతముగా మన ఆలయమునకు బహుకరించిన వారు తాతిరెడ్డి వెంకట లోకేష్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఈ యొక్క బండను మన దేవస్థానమునకు శాశ్వతముగా ఇచ్చి ఉన్నారు. 9 రౌండ్లు పూర్తి చేసుకుని 10వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
22 అయిపోయింది.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషము 5 సెకండ్లు ముందంజలో, నిమిషము 5 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 45 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 10 రౌండ్లు పూర్తి చేసుకుని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. తలారి పెద్దశరమయ్య గారు, వంకలదిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయినది.
11వ పట్టా.
10 రౌండ్లు పూర్తి చేసుకొని 11వ రౌండ్లో కొనసాగుతున్నాయి.
4 నిమిషాలు ఉందిలే.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 45 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. ప్రథమ స్థానానికి ఈ యొక్క జత నిమిషము 25 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తి చేసుకొని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత మూడవ స్థానంలో కొనసాగాలి అంటే 14 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 171 అడుగు 3 అంగుళాల దూరాన్ని క్రాస్ కావాలి. 11 రౌండ్లు పూర్తి చేసుకొని 12వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ప్రస్తుతము 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయము చివరి 3 నిమిషాలు ఉన్నది. కర్ర కర్ర ఎవరి దగ్గర ఉందన్నా?
కర్ర శీను, కర్ర కర్ర, నువ్వు రారా నాయనా, నువ్వు పోయి ఆడ కూర్చుంటే నాయనా.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 15 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనకంజలో కొనసాగుతున్నాయి. 12 రౌండ్లు పూర్తి చేసుకొని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఈ యొక్క జత ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అటు చివరకు వెళ్లి మరల తిరిగి 171 అడుగు 3 అంగుళాల దూరాన్ని క్రాస్ అయితేనే ప్రస్తుతము మూడో స్థానంలో కొనసాగుతారు.
ఈ బాబాయ్కే ఇచ్చిన, ఆర్కే బాబాయ్కే ఇచ్చిన ఆల్రెడీ. అన్నా అన్నా
మీకు సమయము 2 నిమిషాలు ఉన్నది. ప్రస్తుతము 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
మీకు డబ్బులు ఇచ్చారా? ఛానల్ అనేది ఛానలా? ఏ ఊరు?
కర్ర అనా కర్ర. 12 రౌండ్లు పూర్తి చేసుకుని 13వ రౌండ్లో కొనసాగుతున్నాయి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి అటు చివరకు వెళ్లి మరల తిరిగి 171 అడుగు 3 అంగుళాల దూరాన్ని క్రాస్ అయినట్లయితే ప్రస్తుతము మూడవ కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతారు.
మీకు సమయము చివరి ఒక్క నిమిషం ఉన్నది. 13వ రౌండ్ 50 సెకండ్లు, 19 నిమిషముల 5 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకున్న 45 సెకండ్లు, 40 సెకండ్లు.